ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ గత రాత్రి మృతి చెందడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయనకి బోన్ మ్యారో ఆపరేషన్ చికిత్స నిర్వహించారు. మొత్తానికి ఆయన బెంగళూరులో గత కొంతకాలం కూడా వైద్య సేవలు తీసుకున్న అనంతరం నేరుగా చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా బోన్ మ్యారో టెస్టులు చేసి అనంతరం ఆయనకి బోన్ మ్యారో శస్త్రచికిత్స కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత కొంతకాలంగా 6 మాసాల కాలంగా కూడా ఆయనకి అక్కడే చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ బోన్ మ్యారో టెస్ట్ అమర్చిన తర్వాత కొన్ని థెరపీల కోసం అక్కడే చెన్నైలో ఉంటూ కూడా టీటీడీ అందించిన ఒక రూమ్లో వాళ్ళు ఉంటూ ఈ చికిత్స తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే కౌశిక్ ఆరోగ్యం బాగలేదు, తనను కాపాడాలంటూ కూడా అప్పట్లో తన తల్లిదండ్రులు పెట్టిన ప్రెస్ మీట్ తీవ్ర సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. దీనిపైన వెంటనే స్పందించిన జూనియర్ ఎన్టీఆర్ సైతం కౌశిక్ తాను తన వెంటుంటానని, ఖచ్చితంగా కౌశిక్ తన వంతు సహాయం అందిస్తానని కూడా జూనియర్ ఎన్టీఆర్ హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకు కూడా అతనికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్తో పాటుగా టీటీడీ సైతం కౌశిక్ కోసం ఎంతో హెల్ప్ చేసిందని మనం చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా టెస్ట్ కావాల్సింది, అలాగే వైద్య చికిత్సలకు కావాల్సిన అమౌంట్ సైతం విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే అందరూ కౌశిక్ బతికి వస్తారని ఎంతో ఆశలు కన్నారు. కుటుంబ సభ్యులు కూడా ఇంకా శస్త్రచికిత్స అయిపోయింది, కౌశిక్ ప్రాణాలతో మనకు వస్తాడు, అందరిలాగా మనతో ఉంటాడని కూడా వారు అనుకున్న పరిస్థితుల్లో కొన్ని రోజుల తర్వాత ఏదైతే బోన్ మ్యారో అమర్చిన అనంతరం వైద్య పరీక్షలు మళ్ళీ నిర్వహించిన తర్వాత బోన్ మ్యారోలో చిన్న లోపం ఏర్పడింది, ఇది పూర్తిగా అమెరికా రివర్స్ అయిందంటూ కూడా వైద్యులు తెలపడం జరిగింది. ఈ మేరకు కొన్నిసార్లు మనం వైద్య చికిత్సలు అందించుకోవాల్సి ఉంటుంది. ఈ థెరపీల అనంతరం ఆయన కొంత కోలుకునే అవకాశం ఉందని కూడా డాక్టర్లు తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే కొన్ని రోజుల పాటు చెన్నైలోనే ఉంటూ ఈ వైద్య పరీక్షల నిమిత్తం అక్కడే ఉండి ప్రత్యేక థెరపీలు తీసుకుంటూ వచ్చారు. అయితే నిన్న రాత్రి అకస్మాత్తుగా కౌశిక్ తీవ్ర అస్వస్థతకు గురి అయిన వెంటనే చనిపోవడం జరిగింది. అనంతరం నేరుగా ఆయన మృతదేహాన్ని స్వస్థలమైన Tirupati తీసుకొచ్చి ఇక్కడ దహనక్రియలు నిర్వహిస్తున్నారు కుటుంబ సభ్యులు. అయితే మొత్తం మీద కుటుంబ సభ్యులు, ఇటు బంధుమిత్రులు, అలాగే స్నేహితులు కూడా పూర్తిగా శోక సంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కౌశిక్ అందరూ వచ్చి మనతో కలిసి కలివిడిగా ఉంటాడు, మళ్ళీ మనతో ఉంటాడన్న ఒక భావనలో కుటుంబ సభ్యులు, ఇటు స్నేహితులందరూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా కౌశిక్ మరణ వార్త విన్న అందరూ కూడా ఒక్కసారిగా శోక సంద్రంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. టెస్టులు అయ్యాయి, తర్వాత ఆపరేషన్ అయ్యింది, అన్నీ బాగా జరిగాయి. కానీ దేవుడు మాత్రం కౌశిక్ను అందరితో కలివిడిగా ఉండేలా చేసే లేదని చెప్పాలి. మొత్తానికి కౌశిక్ మరణం మాత్రం వారి కుటుంబ సభ్యుల్లోనూ, బంధుమిత్రుల్లోనూ, స్నేహితుల్లోనూ తీవ్ర విషాదం నెలకొందని చెప్పాలి.